దోమా లక్ష్మి గారికి, దోమా అప్పారావు గారు వీళ్ళేనండి. ఆ వయసు అయిపోయిన ముసలి వాళ్ళు ఇతనే ప్రింటింగ్ ప్రెస్లో చేస్తున్నారు. వీళ్ళకే మనం డైలీ రేషన్ ఇచ్చి మూడు మూడు నెలలు రేషన్ ఇచ్చాము. అయితే ఇంకా ఇతను వండుకునే పరిస్థితి, అటు నుంచి వచ్చి పని చేసుకునే పరిస్థితి కుదర కుదరదనేసి ఈవిడికి పెరాలసిస్ వల్ల ఆయన సర్వీస్ చేయడము, వంట వండుకోవడం కుదరట్లేదని మన స్నేహాభావం ట్రస్ట్ ఈ మన రేషన్ అనే కార్యక్రమాన్ని ఆపేసి తెల్లవారి టిఫిను ప్లస్ రెండు పూటలకి భోజనాలు ఏర్పాటు చేశాము. ప్రతిరోజు కూడా వీళ్ళకి ఈ కార్యక్రమం మనం అందజేస్తాము. ఒక ఆదివారం పూట ఒక రోజు అయితే మాత్రం అవ్వదు. ఇట్లు స్నేహాభావం చారిటబుల్ ట్రస్ట్. పర్లేదు డాడీ, దించండి ఏంటి. తర్వాత ఈమెకి కొంచెం చెయ్య ఫిజియోథెరపీ ఎవరైనా మహానుభావులు ఎవరైనా ఉంటే కొంచెం ముందుకు వస్తే అది కాస్త కొంచెం నాకు ఇదవుతుంది. Thank you. ఇట్లు స్నేహాభావం చారిటబుల్ ట్రస్ట్ కుటుంబం, స్నేహాభావం కుటుంబం, అశోక్. Thank you.